హాయ్, హలో, నమస్తే, welcome back to Surat Bombay discount store. So నిన్న పట్టు చీరల వీడియో రిలీజ్ అయింది. సో అవైతే స్టాక్ అయితే అయిపోయింది. సో ఒకవేళ ఎవరైనా ఈ వీడియో చూసి ఆ వీడియో కనుక చూస్తే పట్టు చీరలు అయితే ఆర్డర్ పెట్టద్దు. ఈరోజు ఒక స్పెషల్ పట్టు చీరల వీడియో జాయ్స్ ట్రెండ్స్ అనే ఛానల్లో మన పట్టు చీరలు, లంగావోని చీరలు, లంగావోని సెట్స్ ఒక స్పెషల్ వీడియో రిలీజ్ అయింది. సో పట్టు చీరలు కావాలంటే ఆ ఛానల్లో మన వీడియో వాచ్ చేయండి. సో ఇప్పుడైతే మీరు సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ షాప్లో నుంచి మరొక స్పెషల్ వీడియోలకి వెళ్ళిపోతున్నాము. ఇప్పుడు మీరు చూస్తున్న ఛానల్ పేరు Surat Bombay discount store.
Shop నేమే, ఛానల్ నేము.
కొత్తగా ఎవరైనా చూస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకు చేసుకోవాలి అనుకుంటున్నారా? సో హోల్సేల్ వాళ్ళకైనా రిటైల్ వాళ్ళకైనా మన దగ్గర నుంచి ఏమేం వెరైటీస్ ఉన్నాయి, ఏమేం ప్రైసెస్లో దొరుకుతున్నాయి, మార్కెట్లో వచ్చిన కొత్త మోడల్స్ ఇవన్నీ చూడాలనుకుంటే ఛాన్స్ ప్రైస్లో మీకు ఐటమ్స్ కావాలి అనుకుంటే తక్కువ ధరలో పట్టు చీరలు, ఫ్యాన్సీ చీరలు, డ్రెస్సులు ఇవన్నీ కావాలనుకుంటే చక్కగా మన స్టోర్ విజిట్ చేయొచ్చు. మన స్టోర్ గుంటూరులో ఉంటుంది, సిటీ మార్కెట్లో ఉంటుంది.
గుంటూరు సిటీ మార్కెట్లో.
చక్కగా ఛానల్ కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, అన్నీ చూసుకోవచ్చు. సో ఈరోజు మీకోసం తెచ్చేసాను స్పెషల్ కలెక్షన్. సో ఈ స్పెషల్ కలెక్షన్ ఏంటో వాచ్ చేద్దామా?
Yes sir.
సో దీంట్లో ఉన్నాయి మీకోసం కొన్ని ఇలాంటి చాలా బస్తాలు. సో ఈ బస్తాల్లో ఏమున్నాయి? సో ఈ బస్తాల్లో ఒక స్పెషల్ ఉంది, మనం అయితే ఓపెన్ చేసి చూద్దాము ఈ స్పెషల్ వాటిలో ఏముంది ఏంటి అనేది.
ఓకే. సో మన ముందు స్టాక్ ఓపెన్ అవుతుంది. సార్ ఏదో స్పెషల్ అని చెప్తున్నారు. ఆ స్పెషల్ ఏంటనేది అయితే ఇప్పుడు వాచ్ చేద్దాము. సో ఏదో స్పెషల్ అయితేనే ఇంత చెప్తారు మనకి.
సో మీకోసం తెచ్చేసాను పట్టు బ్లౌజెస్.
పట్టు బ్లౌజెస్.
సో ఈ బ్లౌజ్ వాల్యూ ఉంటుంది వెయ్యి రూపాయలు, కానీ నేను ఇచ్చే ప్రైస్ చెప్తాను, వీడియోలోకి వెళ్దాము.
Yes sir. ఓకే.
సో ఎవరైనా వీడియోలోకి వెళ్ళే ముందు కొత్తగా ఎవరైనా చూస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
Yes sir.
So వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఈరోజు స్పెషల్ వీడియోలోకి వెళ్ళిపోదాము. So Surat Bombay discount store నుంచి మీకు రిటైల్ వీడియో వచ్చినా హోల్సేల్ వీడియో వచ్చినా రెండు స్పెషల్గానే ఉంటాయి. స్పెషల్ ప్రైసెస్ ఉంటాయి, స్పెషల్ మోడల్స్ ఉంటాయి. సో ఇప్పుడు నేను మీకు చూపిస్తున్న ఐటమ్ వచ్చేసరికి ఫస్ట్ మీరు గమనించండి, పట్టు బ్లౌజ్ మీద మగ్గం వర్క్. సో పట్టు మీటర్ బ్లౌజ్ కొనాలంటే మూడు వందల యాభై రూపాయలు ఖచ్చితంగా ఉంటుంది. సో ఇలాంటి వర్క్ చేపించాలి అంటే ఖచ్చితంగా పదిహేను వందలు ఉంటుంది. చూడండి వర్క్ చూడండి ఎలా ఉందో. ఫస్ట్ టూ హ్యాండ్స్కి వర్క్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది బ్యాక్ సైడ్ నెక్ వస్తుంది. నెక్స్ట్ మళ్ళీ ఇలా సైడ్ వర్క్ వస్తుంది. సో మరి ఇంత హెవీ వర్క్, ఇంత మోడలు ఈ పట్టు క్లాత్ మీద, ఇంత హెవీ వర్క్ మీద మరి సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి మీకు స్పెషల్ ప్రైస్లో ఇస్తున్నా. సో వినాయక చవితి స్పెషల్ ప్రైస్లో ఇస్తున్నాను. సో దసరా ఉంది కదా, సో దసరా రోజున ఒక మంచి శారీ కనుక పట్టు శారీ పాతదున్నా కొత్తదున్నా మీరు ఏదైనా ఉన్నా ఒక మంచి గెటప్ రెడీ చేసేయండి మన బ్లౌజ్తో. మన బ్లౌజ్తో ఒక స్పెషల్ బ్లౌజ్ ఇస్తున్నాను కదా, హెవీ వర్క్ బ్లౌజ్. ప్రైస్ చెప్పమంటారా? కేవలం మూడు వందల అరవై రూపాయలు ఫ్రీ షిప్పింగ్తో మీ ఇంటికి వచ్చేసిద్ది, కేవలం త్రీ సిక్స్టీ రూపీస్కే. సో ఎవ్వరు మిస్ చేసుకోవద్దు, స్పెషల్ ఐటము, స్పెషల్ ప్రైస్. చూడండి మీకు కేవలం క్లాత్ క్లాత్ ఖరీదు వస్తుంది. నేను ఫుల్ హెవీ వర్క్ బ్లౌజ్ ఇస్తున్నాను కేవలం మూడు వందల అరవై రూపాయలు ఫ్రీ షిప్పింగ్తో.
చూడండి, చక్కగా ఏది కావాలంటే అది బుక్ చేసేసుకోండి. సో దీంట్లో రకరకాల డిజైన్స్ ఉంటాయండి, రకరకాల వెరైటీస్ ఉంటాయి, రకరకాల డిజైన్స్ ఉంటాయి. మీరు మెయిన్గా గమనించాల్సింది కలర్. ఫస్ట్ దీంట్లో ఎన్ని రంగులు ఉంటాయో చూపిస్తా, రంగు సెలెక్ట్ చేసుకోండి. ఎందుకంటే డిజైన్ అనేది కొంచెం అటు ఇటుగా మారినా అంత హెవీ ఫుల్ వర్కే వస్తుంది ప్రతి బ్లౌజ్కి. సో మీరు మెయిన్గా డిజైన్ గమ కలర్ గమనించుకోండి, ఏ కలర్ కావాలో జాగ్రత్తగా బుక్ చేసుకోండి. కేవలం మూడు వందల అరవై రూపాయలు మాత్రమే, అది కూడా మళ్ళీ ఫ్రీ షిప్పింగ్తో మీ ఇంటికి పంపించేస్తున్నాను వినాయక చవితి స్పెషల్ సందర్భంగా. సో ఫస్ట్ అయితే ఇప్పుడు మనం రంగులు చూద్దాం, ఏమేం రంగులు ఉన్నాయి అనేది. సో నెక్స్ట్ దాంట్లో నుంచి డిజైన్లో నుంచి ఇంకొక రంగు ఓపెన్ చేస్తున్నాను. రెండు రంగులు వచ్చినాయండి, మొత్తం ఒక పదిహేను ఇరవై రంగులు దాకా ఉంటాయి. అన్ని రంగులు మీకు ఇప్పుడు ఓపెన్ చేసి చూపిస్తాను. సో వీలైనంత ఫాస్ట్గా బుక్ చేసుకోండి, ఐటమ్ అయితే లిమిటెడ్ ఉంటుంది. నెక్స్ట్ ప్రతి బ్లౌజ్ కూడా చాలా హెవీగా ఉంటుంది వర్క్ అనేది. నెక్స్ట్ కింద పోసింది రంగులు అర్థం అవుతుంది. ఇది నెక్స్ట్ రంగు. సో చాలా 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 స్పెషల్ ఐటమ్ అండి. సో మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి ఏదైనా సరే అటు రిటైలర్లకైనా ఇటు హోల్సేల్ వాళ్ళకైనా ఫుల్ ఖుషి అవ్వాలా, ఫుల్ మస్తు ఉండాలా. మన షాప్ నుంచి శారీ కట్టుకున్న, బ్లౌజ్ కట్టుకున్న, అది ఏదైనా అమ్ముకునే వాళ్ళకైనా సరే మంచి లాభం రావాలా, మంచి సాటిస్ఫాక్షన్ ఉండాలా. సో ఆ ఉద్దేశంతో స్పెషల్గా చేస్తున్నాను. ప్రతిదీ కూడా స్పెషల్ వీడియో చేస్తున్నాను, స్పెషల్ ప్రైస్ ఇస్తున్నాను, స్పెషల్ మోడల్స్ ఇస్తున్నాను. ఎవరైనా అమ్ముకునే వాళ్ళు ఉంటే ఇంటి దగ్గర కానీ షాపుల్లో కానీ అమ్ముకునే వాళ్ళు ఉంటే స్టోర్ విజిట్ చేయండి. స్టోర్ గుంటూరులో ఉంటుంది, సిటీ మార్కెట్లో ఉంటుంది. అమ్ముకునే వాళ్ళకైతే స్టార్టింగ్ నూట ఇరవై ఐదు రూపాయల నుంచి కాటన్ చీరలు దొరుకుతాయి. నూట అరవై నూట డెబ్బై రూపాయల నుంచి సింథటిక్ శారీస్ దొరుకుతాయి, డైలీ వేర్ శారీస్. అట్లాగే బాక్స్లో శారీస్ నూట డెబ్బై రూపాయల నుంచి దొరుకుతాయి. క్యాట్లాగ్స్ అయితే రెండు వందలు రెండు వందల యాభై రూపాయల నుంచి దొరుకుతాయి. ఇంకా రకరకాల వెరైటీస్, రకరకాల మోడల్స్ అయితే మనకి ఆఫర్ ఐటమ్స్ ఉంటాయి. పట్టు చీరలు ఉంటాయి, డైలీ వేర్ చీరలు ఉంటాయి, కాటన్ చీరలు ఉంటాయి, లంగాలు, జాకెట్లు, falls, linings, tops, leggings, inner wear, western wears, jeans, లుంగీలు, లంగాలు, టవల్స్ అన్నీ కూడా సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్లో అవైలబుల్గా ఉంటాయి. అమ్ముకునే వాళ్ళకైతే ప్రతి ఒక్కొక్క ఐటమ్ ఒక్కొక్క చోటకు పరిగెత్తే పని లేదు, అన్నీ మన దగ్గర ఉంటాయి. చక్కగా స్టోర్ విజిట్ చేయండి, అన్నీ చూసుకోవచ్చు. సో నెక్స్ట్ మరొక డిజైన్ ఓపెన్ చేస్తున్నాను. సో స్పెషల్ కలెక్షన్ అండి ఇదంతా కూడా. చక్కగా రంగులు చూసుకోండి, నిదానంగా ఇట్లా ఉంటుంది కాబట్టి డిస్ప్లే ఏ రంగు కావాలో ఆ రంగు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. నెక్స్ట్ మొత్తం ఒక ట్వంటీ కలర్స్ దాకా వస్తాయి. ట్వంటీ కలర్స్ కూడా మీకు ఇప్పుడు చూపిస్తాను నేను. చూడండి నెక్స్ట్ రంగు అన్నీ కూడా చాలా స్పెషల్గా ఉంటాయండి. ఐటమ్ వచ్చేసరికి కేవలం మూడు వందల అరవై రూపాయలు మాత్రమే, ఫ్రీ షిప్పింగ్తో. సో షిప్పింగ్ అంటే మీ అందరికీ ఐడియా ఉంది, అరవై డెబ్బై రూపాయలు షిప్పింగ్కే తీసుకుంటారు.
సో అంటే జస్ట్ మీకు మూడు వందల రూపాయలు పడుతుంది. మరి మూడు వందల రూపాయలకి ఇది సాధ్యమేనా? మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి సాధ్యమే. ఎక్కడ సాధ్యం కానిది మన దగ్గర సాధ్యమే. కస్టమర్ సాటిస్ఫాక్షన్ ముఖ్యము మనకి. సో లాభం ఎంత వచ్చింది అన్నది కాదు, కస్టమర్ ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యారు అన్నదే మనకు కావాలి. సో ఆ ఉద్దేశంతో ఇస్తున్నానండి ఇవన్నీ కూడా చూడండి. ఆఫర్స్, స్పెషల్ మోడల్స్ మీరు డైలీ చూడాలి అనుకుంటే చక్కగా మీరు చూస్తున్న channel Surat Bombay discount store channel కూడా చక్కగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీకు మరిన్ని అప్డేట్స్, మరిన్ని ఇలాంటి స్పెషల్ ఆఫర్స్ వస్తూనే ఉంటాయి చూడండి. సో ఈ బ్లౌజులు కావాలనుకుంటే ఎవరైనా స్టోర్ కూడా విజిట్ చేయండి. స్టోర్ విజిట్ చేసిన ఈ ఐటము త్రీ మూడు వందల అరవై రూపాయలు మాత్రమే పడుతుంది స్టోర్ విజిట్ చేసినా సరే, ఓకేనా? ఈ ఐటము నెక్స్ట్ దీంట్లో కలర్స్ అన్నీ చూపిస్తున్నాను, ఒక్కొక్కటి నిదానంగా వర్కులు గమనించండి. ఇదైతే కొంచెం స్పెషల్గా ఇచ్చాడు వర్క్. సో రంగు చూడండి, ఎందుకంటే వర్కులు అనేది కొంచెం వర్క్స్ కొంచెం అటు ఇటు మారినా మీరు రంగు సెలెక్ట్ చేసుకోండి, రంగును బట్టి మీకు ప్యాక్ చేసేస్తాను. నెక్స్ట్, సో అన్ని లాభాలు ఆశించి చేయట్లేదండి. మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి ఫెస్టివల్కి మన అక్కల దగ్గర, మన చెల్లెల దగ్గర, మన ఆడపడుచుల దగ్గర మనదంటూ ఒక శారీ ఉండాలా, మనదంటూ ఒక బ్లౌజ్ ఉండాలా, మనదంటూ ఏదైనా మన షాప్ నుంచి వాళ్ళ ఒంటి మీద ఒకటి ఉండాలా అన్న ఉద్దేశంతో స్పెషల్గా చేస్తున్న వీడియో అనమాట. సో చూడండి నెక్స్ట్ కలెక్షన్. నెక్స్ట్ అన్నీ కూడా స్పెషల్గా ఉంటాయి. సేమ్ చెప్పాను కదా, జస్ట్ క్లాతే, క్లాత్ రేటే నాకు ఇస్తుంది. మీకైతే ఈజీగా వర్క్ చేయాలంటే పదిహేను వందలు అవుతుంది, ఈజీగా అవుతుంది, తీసుకుంటారు. నేను కూడా ఒక ఒకసారి వెళ్ళాను, ఏదో ఫంక్షన్ ఉండి ఇలాంటి వర్క్ చేపిద్దామంటే వాడు ఇంత సింపుల్ వర్కే పదిహేను వందలు చెప్పాడు. మళ్ళీ క్లాత్ మీటరు నాలుగు వందల రూపాయలంట. సో నేను మీకు ఇంత స్పెషల్ ఆఫర్ ఇస్తున్నాను, వీలైనంత ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఈ స్పెషల్ ఆఫర్, ఈ స్పెషల్ ఐటమ్ మాత్రం మిస్ చేసుకోవద్దు మీరైతే. నెక్స్ట్ కలర్ మొత్తం కూడా ఒక పదిహేను కలర్స్ ఇరవై కలర్స్ దాకా ఉంటాయి. మళ్ళీ అన్నీ మళ్ళీ మీకు ఒకసారి చూపిస్తాను. ఫస్ట్ అయితే మీరు ఫాస్ట్గా చూసుకోండి, కానీ కావాలనుకుంటే మాత్రం లేట్ చేయొద్దు, ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఎందుకంటే ఎప్పుడు ఎవరు రియాక్ట్ అవుతారో, ఎవరు ఎలా, ఎందుకంటే పట్టు శారీస్ ఇవాళ మనం వీడియో పెట్టాం కదా. సో మనం ఏమనుకున్నాము, ఫస్ట్ శారీస్ కస్టమర్ ఎలా రెస్పాండ్ అవుతారో అనుకున్నాం. వన్ అవర్లో సోల్డ్ అవుట్, వన్ అవర్లో స్టాక్ అయిపోయింది. ఇప్పటికీ ఎంతమంది కస్టమర్లు ఫోన్ చేసి స్టాక్ ఉందా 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 అని అడుగుతున్నారు. సో కొంతమంది అయితే మార్నింగ్ చూశారు వీడియో, ఆ బుక్ చేసుకుందాంలే ఏమైందిలే అనుకున్నారంట. ఇప్పుడు ఫోన్లు చేస్తున్నారు, అన్న మేము మార్నింగే ఫోన్ చేశాం కదా అయిపోయినాయి అంటున్నావు ఏందన్నా అంటే, అయిపోతాయి, మనం ఇచ్చే ప్రైస్ అలా ఉంటుంది. ఎందుకు అయిపోవు? ఎక్కడ దొరికిద్ది మార్కెట్లో మీకు పట్టు చీర ఐదు వందలకి ఫ్రీ షిప్పింగ్తో? ఎంత హెవీ పట్టు చీరలు ఇచ్చాను. సో చూడండి, మరి ఇది గమనించండి, చూడు మూడు వందల అరవై రూపాయలకి ఇది ఏడ దొరికిద్ది మీకు? ఒకటి గమనించండి ఎంత స్పెషల్గా ఉన్నాయి వర్క్స్ అన్నీ కూడా. మళ్ళీ కలర్స్ చూడండి, కలర్ ఓపెన్ చేస్తున్నాను.
చూడండి నెక్స్ట్. సో పండగ కదా, ఫెస్టివల్ ఉంది కదా, రేపు దసరా కూడా ఉంది కదా. ఆడవాళ్ళంతా మీరు కేవలం మీరు బుక్ చేసుకోవడమే కాదు, ఆ పక్కన వాళ్ళకి ఎందుకు చెప్పాలి, వాళ్ళతో మనకు గొడవలు ఉన్నాయి కదా పక్కింటి వాళ్ళతో అనుకోవద్దు. పాపం చెప్పండి. ఒకవేళ వాళ్ళు వాళ్ళు చూసుండరు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఉండరు. మీ పక్కింటి వాళ్ళకి, మీకు తెలిసిన వాళ్ళందరికీ వీడియో ఫార్వర్డ్ చేయండి. ఎందుకంటే ఖచ్చితంగా పాపం వాళ్ళకి బయట కొనాలంటే వెయ్యి పదిహేను వందలు ఉంటుంది. మీకైతే ఖచ్చితంగా వాళ్ళు చాలా చాలా thanks చెప్తారు ఈ వీడియో ఫార్వర్డ్ చేస్తే. ఎందుకంటే మంచి ఆఫర్ ఇస్తున్నాం, మంచి వెరైటీ ఇస్తున్నాం కదా. సో మనమైతే బుక్ చేసేసుకుందాం, మన పక్కన వాళ్ళకి ఎందుకు చెప్పాలా, వాళ్ళకి ఎందుకు చెప్పాలా, వీళ్ళకి ఎందుకు చెప్పాలా అనుకోవద్దు. సో చూడండి, అందరికీ చెప్పండి, అందరికీ తెలియచేయండి. గుంటూరులో సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్లో ఈ ఆఫర్ ఇస్తున్నారు, ఈ ఐటమ్ ఇస్తున్నారు, ఈ ప్రైస్కి ఇస్తున్నారని ఖచ్చితంగా తెలియచేయండి. ఓకేనా? మంచిగా ఫ్రెండ్స్ అయిపోండి పక్క పక్క ఉన్న వాళ్ళు కూడా. సో అందరికీ ఫార్వర్డ్ చేయండి వీడియోని. చూడండి, రంగులన్నీ ఓపెన్ చేస్తున్నాను నేను, డిజైన్స్ అన్నీ కూడా మీకు చక్కగా వివరించి చెప్తున్నాను. సో I item item ఈ రంగులు ఈ డిజైన్స్ వస్తే పిచ్చి లేసిద్ది మీకు. ఈ రేటుకి అసలు ఎక్కడ దొరుకుతాయి, ఎందుకు ఇస్తున్నాడా, వీడికి ఏమైనా పిచ్చి పట్టిందా అని కూడా అనుకుంటారు మధ్య మధ్యలో, అనుకోవద్దండి. సో పండగని ఇస్తున్నాను, పండగ చేసుకోండి మన శారీస్తో, మన బ్లౌజెస్తో, మన ఐటమ్స్తో. సో స్పెషల్గా ఇస్తున్నాను, అస్సలు మిస్ చేసుకోవద్దు. చూడండి కలర్స్ అన్నీ కూడా మళ్ళీ కొత్త కలర్స్. ఇక మీకు ఇది మ్యాచ్ అయింది, ఇది మ్యాచ్ అవ్వలేదు అన్న బాధే వద్దు, అన్ని రంగులు చూపిస్తున్నాను. ఖచ్చితంగా మీ దగ్గర ఏదన్నా శారీ కొని, చాలామంది పట్టు శారీస్ కొంటారు, బ్లౌజులు సెట్ అవ్వవు. సో అట్లా ఏమైనా ఉంటే వీటితో సెట్ చేసుకోండి. సో అట్లా ఏమైనా బ్లౌజెస్ ఏమైనా శారీస్ ఉంటే ఈ బ్లౌజ్తో సెట్టింగ్ చేసుకోండి. మరి ఏ కలర్ ఓపెన్ చేశానో ఏ కలర్ ఓపెన్ చేయలేదో నాకు అర్థం కావట్లేదు. దాదాపుగా అన్ని రంగులు చూపించానేమో. సరే, ఇంకేమైనా రంగులు ఉన్నాయేమో ఒకసారి మనం మూడు మూడు ఆరు తొమ్మిది పది దీంట్లో నుంచి మనం చెక్ చేద్దాము ఒకసారి. ఏదైనా రంగు మిస్ అయితే మళ్ళీ ఓపెన్ చేస్తాను. ఫస్ట్ మెరూను ఓపెన్ చేసాము. నెక్స్ట్ స్కై డార్క్ బ్లూ open చేసాము. సో ఇది ఓపెన్ చేసాము. రెడ్ ఓపెన్ చేసాము. మనం మెరూన్ ఓపెన్ చేయలేదు అనుకుంటా. మనం మెరూన్ ఒకటి ఓపెన్ చేద్దాం. మెరూన్ ఓపెన్ చేయలేదు. ఇది రెడ్ మెరూన్ అండి బ్లౌజ్, ఇది రెడ్ మెరూన్ ఉంది. బ్లౌజెస్ కూడా రంగులు కూడా అన్ని రంగులు కలిసినాయి, మీకు ఇబ్బంది ఏమీ లేదు. సో మంచి మంచి కామెంట్స్ పెడుతున్నారండి, అన్నయ్య మంచిగా ఇచ్చాడని వాళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తున్నాం. అలాగే చాలామంది పర్సనల్గా కానీ మనం కామెంట్ రూపంలో కానీ ఫెస్టివల్ అంటే వినాయక చవితి శుభాకాంక్షలు అని అట్లా చెప్తా ఉంటారు. మనం మనిషి మనిషికి చెప్పలేము కాబట్టి అరే నేను అన్నకి మెసేజ్ పెట్టి అన్న నాకేం రిప్లై ఇవ్వలేదు అని అనుకోవద్దు, ఎందుకంటే మనిషి మనిషికి మనం రిప్లై ఇవ్వలేము. అలా పెట్టిన మంచి కామెంట్ పెట్టిన వాళ్ళకి, అలాగే మనకి శుభాకాంక్షలు చెప్పిన వాళ్ళందరికీ నేను చెప్పలేదు అనుకోవద్దమ్మా, మీకు చెప్పినట్టే కంపల్సరీగా నేను ఆ మెసేజ్ చూస్తాను. మీరు పెట్టిన ప్రతి మెసేజ్ నేను చూస్తాను, చదువుతాను. మీ అందరికీ కూడా నేను రివర్స్గా మీకు శుభాకాంక్షలు తెలియజేసినట్టే. ఓకేనా? మళ్ళీ అలా ఏం అనుకోవద్దు. స్పెషల్ బ్లాక్, బ్లాక్ స్పెషల్ చూడండి, బ్లాక్ మీద ఎంత హైలైట్గా ఉందో వర్క్.
నెక్స్ట్ ఇది ఒక కలర్ కూడా రాలేదనుకుంటాను, ఒకసారి ఇది కూడా డార్క్ ఉంది, ఓపెన్ చేద్దాము. నెక్స్ట్ ఇంకొక ఇంకొక గ్రీన్ ఉంది, అది కూడా రాలేదనుకుంటా, ఓపెన్ చేద్దాం. నెక్స్ట్ ఇంకొక, మళ్ళీ దయచేసి ఇన్ని కలర్స్ ఇన్ని రంగులు చూపించినా కూడా మళ్ళీ వీడియో కాల్ చూపించండి, మళ్ళీ మీరు ప్యాక్ చేసేది మాకు ఫోటో పెట్టండి అని అడగద్దమ్మా, ఓకేనా? ఈ colour dark green, హెన్నా, అదే హెన్నా గ్రీన్ ఓపెన్ చేస్తాను.
Henna green కూడా రాలేదు.
మళ్ళీ దయచేసి అలా అడగద్దు మీరు, మళ్ళీ మాకు ఫోటో పెట్టండి ప్యాక్ చేసేది, మళ్ళీ ఒకసారి వీడియో కాల్లో చూపి, అలాంటివి ఏమి ఉండవండి. అన్ని వీడియోలో నిదానంగా చూపిస్తున్నాను. చక్కగా నచ్చితే బుక్ చేసుకోండి. నెక్స్ట్ సో దాదాపుగా అన్ని రంగులు కవర్ అయినట్టేనండి. సో ఇప్పుడైతే మనం ఓవరాల్గా ఎన్ని రంగులు వచ్చినాయి ఏంటనేది మనం ఒకసారి లుక్ వేసేద్దాము. ఇది ఫస్ట్ రంగు అండి, చూడండి జాగ్రత్తగా. ఒకటి, రెండు, మూడు, అన్ని రంగులు నిదానంగా చూసుకోండి. మ్యాక్సిమం అన్ని రంగులు వచ్చినాయి. సో చూసారు కదా ఈ బ్యూటిఫుల్ కలెక్షన్, బ్యూటిఫుల్ వీడియో కేవలం మూడు వందల అరవై రూపాయలకే ఇస్తున్నామండి, అది కూడా ఫ్రీ షిప్పింగ్తో. సో ఈ స్పెషల్ ఆఫర్ని అయితే ఎవరు మిస్ చేసుకోవద్దు. ఎవరన్నా షాప్ విజిట్ చేయాలన్నా కూడా విజిట్ చేయండి. చక్కగా చక్కగా మన వాళ్ళు అన్నీ చూపిస్తారు మీకు. సో మ్యాక్సిమం అన్ని రంగులు వచ్చినట్టే. సో మ్యాక్సిమం అన్ని రంగులు ఒక ఫిఫ్టీన్ ట్వంటీ కలర్స్ దాకా వచ్చేసినాయి. సో చూసారు కదా స్పెషల్ డిజైన్స్, స్పెషల్ కలర్స్ బాగున్నాయి కదా. చక్కగా వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైనా అమ్ముకునే వాళ్ళు ఉంటే ఖచ్చితంగా స్టోర్ కూడా విజిట్ చేయండి. గుంటూరు సూరత్ బాంబేలో సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్, మన షాప్ పేరు సిటీ మార్కెట్లో ఉంటుంది. మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ ఇలాంటి బ్యూటిఫుల్ కలెక్షన్స్తో, బ్యూటిఫుల్ వెరైటీస్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అప్పటి వరకు ఉంటాం మరి. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. మళ్ళీ మరొక నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.